సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. మెడిస్టార్ హాస్పిటల్స్.
నమస్కారం, welcome to iDream. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు విశ్వ నియమాల ప్రచారకురాలు లక్కరాజు నిర్మలమ్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి ప్రస్తుత సమాజంలో మనం ఎక్కువగా వివాహ వ్యవస్థకి వెళ్లకుండా రిలేషన్షిప్లో కనుక ఉంటే ఈ బాధ్యతలన్నీ ఉండవు, ఎలాంటి తలనొప్పులు ఉండవు అన్నట్లుగా ఆలోచించే వారందరికీ సంబంధించి అసలు ఈ విధానం వల్ల ఉపయోగం ఎంతవరకు ఉందో ఏంటో కానీ నష్టాలు అయితే చాలా ఉన్నాయి. మరి ఎటువంటి నష్టాలు ఉన్నాయో అవన్నీ ఇప్పుడు అమ్మతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, చాలా మంది ఇప్పుడు నేను అన్నట్లుగానే ఆ, పెళ్ళి అనేది చేసుకుంటే ఖచ్చితంగా మా నెత్తిలో ఒక మేము బండను పెట్టుకున్నట్టే, ఇంకా మేము వదిలించుకోలేము, ఆ, అట్లా అని మేము అడ్జస్ట్ అయ్యి బ్రతకలేము అన్న ఆలోచనతో చాలా మంది, ఇది నిజంగా చాలా తప్పు, కానీ చాలా మంది ఈ ఆలోచనతోటే పెళ్ళిని పక్కన పెట్టి తర్వాత చూద్దాంలే, ఇప్పుడు కొన్నాళ్ళు ఎంజాయ్ చేద్దాము అనే మైండ్ సెట్తో కావచ్చు, లేదంటే ఈ ఈ రెస్పాన్సిబిలిటీస్ అన్ని నెత్తిలు పడతాయి అన్న ఒక ఆలోచనతో కావచ్చు, కొన్ని రిలేషన్షిప్స్ అనేవి పెట్టుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ అనేవి రెండు రకాలుగా ఉంటున్నాయి. అంటే క్యాజువల్గా తీసుకునేవి కొన్ని ఉంటున్నాయి, కొన్నేమో ఒక కమిట్మెంట్తో తీసుకునేవి కొన్ని ఉంటున్నాయి.
తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకుంటారేమో.
తర్వాత పెళ్లి చేసుకుందాము, కొన్ని రోజులు ఇలా ఉండి చూద్దాము అన్నట్లుగా.
హుహు.
ఏంటి అంటే ఈ క్యాజువల్గా ఉండే వాళ్ళకి, ఈ కమిటెడ్ వాళ్ళకి అసలు ఈ రిలేషన్షిప్కి ఎంతవరకు ఉపయోగం ఉంది, దీనివల్ల అనర్థాలు ఎన్ని ఉన్నాయో మన వాళ్ళందరికీ క్లియర్గా వివరించండి.
ఏం లేదు నాన్న. ఎప్పుడైతే ఈ విశ్వంలో భార్యాభర్తలు ఇద్దరంటే, ఇప్పుడు చూడు ఏవైనా రెండు పక్షులుంటాయి. చి రెండు చిలకలుంటాయి, రెండు కాకులుంటాయి, రెండు పిట్టలుంటాయి. ఏవైనా జంటగానే ఉంటాయి కదా ఈ విశ్వంలో.
అవునమ్మా.
ఆ! ప్రతి జీవి కూడా. అందుకే మా గురువుగారు శిష్ట లక్ష్మీనారాయణ గారు చెప్పేవాడు. పెళ్లి చేసుకున్నా, పిల్లల్ని కన్నా, పెళ్ళిళ్ళు చేసినా అంటే పక్షులు చేస్తే నువ్వు చేసినావు. పెద్ద నువ్వు ఘనకార్యమే చేసావమ్మా అని అడిగేవాడు. అవి కాదమ్మా జీవితం. దానికంటే గొప్పగా మనకు ఒక లైఫ్ ఉంది. అది చేయడానికే మనుషులుగా మనం జన్మెత్తాము అనని. కాబట్టి ఈ విశ్వం ఎలా తయారైంది అంటే, ఈ పెళ్లి చేసుకోవడం అనేది ఒక కుటుంబ వ్యవస్థ అనేది లేకుంటే, భగవద్గీతలో చెప్తాడు నాన్న శ్రీకృష్ణ భగవానుడు, ఎప్పుడైతే నేను టైం ప్రకారము ఈ కాలాలని, ఈ వేదాలని, ఈ సూర్యుడిని ఎలా సిస్టమేటిక్గా ఉంచకపోతే, నేను చెడిపోతే నా మార్గంలో ఈ ప్రపంచమంతా మారిపోతుంది. స్త్రీలు తమ ధర్మాన్ని నిర్వర్తించరు, పురుషుడు తన ధర్మాన్ని నిర్వర్తించడు, కుటుంబ వ్యవస్థ దెబ్బతింటుంది అన్నాడు. అదే ఇప్పుడు జరుగుతున్నటువంటి అంశం. కుటుంబ వ్యవస్థ అంటే ఏంటి? ఇప్పుడు ఒక ఉదాహరణ నేను చెప్తాను, విన్నాను. ఇప్పుడు ఒక అబ్బాయికి మొన్న మొన్న ఎవరో చెప్పుకుంటుంటే విన్నాను. ఆ అమ్మాయి వచ్చి ఎక్కెక్కి ఏడుస్తూ చెప్తోంది. ఏమైంది నాన్న అంటే, మేమిద్దరం ప్రేమించుకున్నాము, ఇద్దరం ఎంఎస్ చేశాము, యూఎస్లో ఉన్నాము, చెప్పినప్పటి నుంచి ఆహా ఓహో అన్నాడు, పెళ్లి చేసుకున్నాము. ఫస్ట్ డేనే నేను టీ తీసుకొని పోయాను, మా ఆయనకు టీ ఇచ్చాను అంతే.
ఏమనుకున్నాడు పెట్టు అన్నాడట.
ఆ!
అదేమిటి నిన్నటి దాకా నువ్వు అందగత్తెవన్నాడు, అంత పొగిడాడు ఇంత పొగిడాడు, నువ్వు లేకుంటే నేను బ్రతకలేనన్నాడు, పెళ్లి చేయడానికి మా వాళ్ళని ఒప్పించాడు, ఇంత కష్టపడ్డాడు, ఎందుకు తిడుతున్నాడో నాకు అర్థం కాదమ్మా అని ఎక్కి ఏడుస్తుంది.
ఆ!
ప్రతి పనికి తిడతాడట.
ఆ!
నేను ఆ అబ్బాయిని పిలిచి అడిగాను.
ఆ!
ఆ అబ్బాయిని పిలిచి అడిగి, ఏరా నాన్న ఏం సంగతి అంటే, వాడు చెప్పిన వ్యవహారం వింటే నీకు కూడా వస్తుంది. వాడు చెప్పింది ఏంటంటే, నేను పుట్టినప్పటి నుంచి నా పెళ్ళయ్యేదా, నేను ఇండియాలో ఉన్నన్ని రోజులు మా అమ్మ నాన్న రోజు కొట్టుకునేవాళ్ళు, తిట్టుకునేవాళ్ళు, ప్రతి పనికి మా అమ్మను ఇరిటేట్ చేస్తూ తిట్టేవాడు మా నాన్న.
ఏంటో?
అట్లుంటేనే పెళ్ళాలు కంట్రోల్లో ఉంటారని అతని సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయిపోయింది.
అవ్వ! హ్మ్.
రికార్డ్ అయిపోయి అతనికి తెలియకుండా ఆ అమ్మాయిని తిడుతున్నాడు పాపం.
హ్మ్.
ఇష్టం ఆ అబ్బాయికి, ఆ అమ్మాయి అంటే ఇష్టం లేక కాదు, ఒక భార్య అంటే ఇలా అరిచి తిడితేనే నా పెళ్ళాం నా కంట్రోల్లో ఉంటుందేమో అని అతను చిన్న వయసు నుంచి వాళ్ళ అమ్మా నాన్నని చూసి వాడు సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయిపోయింది.
హ్మ్.
అలా రికార్డ్ అయిపోయి ప్రతిదానికి పెళ్ళాన్ని తిడతాడు.
హ్మ్.
ఈ పిల్ల అంటుంది, నేను ఇప్పుడు నచ్చట్లేదా, మా వైవాహిక జీవితంలో నేను ఆయనని ఏమన్నా సుఖపెట్టడం లేదా, ఎందుకు నన్ను ఇప్పుడు చేస్తున్నా, ఎందుకు ఎందుకు అంతే కదా నాన్న.
ఆహా! ఆ! కొత్త అనుమానాలన్నీ క్రియేట్ అవుతున్నాయి తనకి. అవును. అవును.
కానీ అది కాదు, ఆ అబ్బాయికి చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మా నాన్నని చూశాడు, వాళ్ళ అమ్మా నాన్న కొట్టుకోవడం తిట్టుకోవడమే చూశాడు.
హ్మ్.
అందుకని పెళ్ళాన్ని తన కంట్రోల్లో పెళ్ళాం ఉండాలి అంటే తిట్టుకోవాలి, తిట్టి అరిచి చెప్తే వినాలి అని అనుకుంటున్నాడు.
ఇలానే ఉండాలి. ఆ! అదే.
అలాగా ఎన్ని ఫ్యామిలీస్లో ఇలాంటి సంఘటన, అత్త చూస్తే అరుస్తుందని, ఏమే మొగుడు అరుస్తాడని, నువ్వు మొగుడిని కంట్రోల్లో చేసుకోవాలి, పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి పిచ్చి వ్యవహారాలన్నీ అందరికీ చెప్పి ఈ సమాజాన్ని ఈ దుస్థితికి తీసుకొచ్చారు. ఎప్పుడైతే మీరు విశ్వంలో అందరూ కూడా భార్యాభర్తలు ఎవరు సుఖపడటం లేదు, ఎవరు చేసుకున్నారు, విడాకులు తీసుకుంటున్నారనే ఆలోచన మీరందరూ ఓ లక్షల మంది వేల మంది థాట్ వేవ్స్ని నువ్వు ఇచ్చావనుకో నాన్న విశ్వంలోకి, సేమ్ థాట్ ఫీలింగ్స్, మేము సుఖపడం పెళ్లి చేసుకుంటే, మేము సుఖపడం పెళ్లి చేసుకుంటే, మేము సుఖపడం అంటే ఏంది?
ఆ ఆలోచనలోకెళ్ళిపోతున్నారు.
సృష్టి రహస్యం ఏమిటిది? అసలు పెళ్లి చేసుకోవడం అనే దాని అంతర రహస్యం ఏమిటిది? పిల్లలు కని నెక్స్ట్ జనరేషన్కి సృష్టించడమే భార్యాభర్తల పని.
హ్మ్.
ఇప్పుడు అన్ని పక్షులు కూడా పిల్లల్ని కంటున్నాయి కదా, అది ఒక ధర్మము.
అవును. ఆ! హ్మ్.
భార్యాభర్తలు పెళ్ళిళ్ళు చేసుకొని ఇప్పుడు ఏమిటిదట, పిల్లల్ని కనకూడదు, వాళ్ళిద్దరు రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి.
హ్మ్. అంతే.
ఇప్పుడు నేను చెప్పినట్టుగా అమ్మాయిలు ఏమనుకుంటున్నారు, అతనితో నేను ఒకటి రోజు రెండు రోజుల్లో మూడు రోజుల్లో అబ్బాయిలు కానీ నాకు మొగతనం ఉందా లేదా, నేను నా పెళ్ళ అమ్మాయిని సుఖపెడతానా లేదా, ఈ అమ్మాయిలతో నాలుగు ఐదు రోజులు, అప్పటికి భోగమోళ్ళు ఉండేవాళ్ళు వెనకటికి, అంటే పెళ్లి చేసే ముందు భోగమోళ్ళ దగ్గరికి పంపించేవాళ్ళు.
హ్మ్.
వాడికి క్రమశిక్షణగా భార్యతో ఎలా, ఇవాళంటగా యూట్యూబులు లేవు కదా పాపం, సెక్స్ ఫిలిమ్స్ లేవు కదా.
ఆ! నాలెడ్జ్ తెచ్చుకోవడానికి.
తర్వాత కాలంలో పాపం సమరం గారు వచ్చారు.
హ్మ్.
సమరం గారు వచ్చి నాయన భార్యాభర్తలు ఇలా ఉండాలి, ఇలాగుంటే సుఖము, ఇలాగుంటే సుఖం లేదని. ఆ తెలివిలేని మగపిల్లలకు ఇంట్లల్లో అది రహస్యము అని చెప్పి ఎవరికి చెప్పిన పాపాన పోలేదు కదా.
హ్మ్.
మా అప్పుడు ఏమిటి తెలిసినా, ఒక అమ్మాయి పెళ్లి చేసుకుంది, చేసుకున్న తర్వాత కాపురమే చేయనంది.
ఆ!
ఎందుకు కాపురం చేయవంటే ఇన్నర్స్ ఎంట్రుకలు క్లీన్ చేసుకోవడం వాళ్ళ అమ్మ చెప్పలేదు. అవన్నీ చూసి మొగుడేమని అనుకుంటాడని అసలు కాపురానికే పోలేదు.
ఆ!
చిన్న విషయము, చాలా చిన్న విషయం అది. మరి అలా కూడా అలాంటి కాలం నుంచి మేము వచ్చిన వాళ్ళం కాబట్టి ఇప్పుడు ఏం జరుగుతోంది, ఏ విషయమైతే జరిగితే ఏమో నేను సక్సెస్ అవుతానో కాను మగ పిల్లగాడు అలా ఇలా అమ్మాయిలతో రిలేషన్షిప్ పెట్టుకుంటున్నారు.
హ్మ్. ఆ! ఆ!
ఎప్పుడైతే రిలేషన్షిప్ పెట్టుకొని మీ క్యారెక్టర్ను చెడగొట్టుకుంటున్నారో విశ్వమంతా చెడిపోతుంది కదా.
హ్మ్.
మనం అనుకున్న సమాజంలో ఒక కుటుంబ వ్యవస్థ లేదు కదా.
అవును.
ఏమ్మా కుటుంబ వ్యవస్థ లేనప్పుడు ఇంకా మీరు సెక్స్ పరంగా వాంఛలు కోరిక తీర్చుకుంటే మీకు అన్ని జబ్బులే వస్తాయి మరి.
హ్మ్.
అంటే సృష్టి ఉల్టా చేస్తున్నారు. రిలేషన్షిప్ మెయింటైన్ చేసినంత మాత్రం పిల్లల్ని కనకూడదని కొందరు, నాలుగైదు రోజులు ఫ్రెండ్షిప్ వీడితో చేయొచ్చు, ఇంకొకళ్ళతో కూడా నేను చేయొచ్చు, లేదా ఒకరితో చేసి మాకిద్దరికి స సఖ్యత బాగా ఉంటే మేము పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు.
హ్మ్.
అట్లా సఖ్యత కలిగి పెళ్లి చేసుకొని మొన్న ఇండియాకు వచ్చారే ఒక జంట.
హ్మ్.
ఏమ్రా నువ్వు పెండ్లాన్ని కంట్రోల్ పెట్టుకుంటులేవా, ఆ పిల్ల చూడు నా దగ్గరకు వచ్చి మొత్తం నగలు అడుగుతున్నది, మొత్తం నగలు ఇయ్యాలనా, అత్త దగ్గర నగలు పెట్టదా, నువ్వు పెళ్ళాన్ని కంట్రోల్ చేసుకో, ఎంత ప్రేమించి పెళ్లి చేసుకుంటే మాత్రం ఆ పిల్ల అంత ధైర్యంగా నాతోటి ఇట్లా అడుగుతుందా?
హ్మ్. హ్మ్.
అప్పుడే గొడవలు స్టార్ట్ అయ్యాయి కదా. వాడిని కూర్చుని పెట్టి ఇరవై నాలుగు గంటలు రుబ్బుతున్నారు, నువ్వు పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టుకో, నువ్వు పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టుకో, నువ్వు పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టుకో.
ఆ! ఆ!
అలా రెచ్చిపోయి మాట్లాడుతుంది, మొగరాయిలా తిరుగుతుంది, సంపాదిస్తానని గర్వం ఉంది.
హ్మ్.
వీళ్ళల్లో ఇంతే మెచ్యూరిటీ ఉంది, ఇంత మెచ్యూరిటీ రావట్లేదు.
రావట్లేదు.
కానీ ఊరి లక్షణాలు మాత్రం ఉన్నాయి.
ఉంటాయి.
పక్కకు వచ్చి కోడలు వెనకనే ఉండాలి, అది యుఎస్లో తిరిగి వచ్చింది మంచిగా, ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు.
హ్మ్.
నువ్వు నా వెనకనే ఉండు, మామని చూడొద్దు, అత్తకు వెనక నుంచి అత్తయ్య గారు రావచ్చా, మరి మూఢ విశ్వాసాలన్నీ ఎందుకమ్మా?
హ్మ్. అవును.
మరి వాడు చేస్తున్న ఇప్పుడు చేస్తున్న పిల్లల్ని కూడా రైట్ అంటారు ఈ ముసలోళ్ళు ఇట్లా చేస్తే.
హ్మ్. హ్మ్.
ఎవరు చెడగొడుతున్నారు పిల్లలని?
హ్మ్.
తల్లిదండ్రులను మనమే చెడగొడుతున్నాం, మనదే తప్పు.
హ్మ్.
సమాజంలో తల్లి తండ్రి నిష్టగా ఉండి గొడవలు పడకుండా ఉండి వాళ్ళొక మార్గదర్శకంగా వాళ్ళ పిల్లల్ని పెంచి, పిల్లల ముందర కొట్టుకోవద్దు తిట్టుకోవద్దు అని చెప్పుకునేవాళ్ళు నాన్న ఒకప్పుడు. ఇప్పుడు పిల్లల ముందరే, ఇప్పుడు ఒక పిల్లగాడట, నేను పక్కన స్కూల్ ఉంది కిడ్జీ స్కూలు, వాడట వాళ్ళ అమ్మ నాన్న కొట్టినరా తిట్టినరా పని మనిషి ఉందా ఏం కూర చేసిందో మొత్తం చెప్పేస్తున్నాడట వాడు వచ్చి.
అవును. అవును. వచ్చి. ఆ!
<laughs> వాడు ఒక సీసీ కెమెరా లాగా మొత్తం చెప్పేస్తున్నాడట ఈ కిడ్జీ స్కూల్లో పక్కన టీచర్లు అందరూ నవ్వుకుంటా ఉన్నారు.
<laughs> అయ్యో! <chuckles> ఆ!
మరి ఇలా చిన్నప్పటి నుంచి వాళ్ళ మనసుల్లో ఏం చేస్తున్నాము, పిల్లలు ఎలా చెప్పడానికి కారణం ఏంటి? తల్లిదండ్రులు పిల్లల ముందు కొన్ని మాటలు మాట్లాడకూడదు, పెళ్ళాన్ని హీనంగా చూడకూడదు, భర్తను హీనంగా చూడకూడదు భార్య.
అవును. చూడగూడదు. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి కుటుంబ వ్యవస్థ అంటే ఏంటిది నాన్న?
అవును.
కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం చేస్తున్నటువంటి ఈ యువతరానికి, ఈ పెద్దలకు నేను అదే రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మా తల్లి తండ్రి వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకొని మీరు ఎక్సెప్ట్ చేయండి.
మీరు సంబంధాలు చూసి చేసినా మీరు మీ రిస్ట్రిక్షన్స్ వాళ్ళ మీద మీరు రుద్దకండి.
హ్మ్.
ఎప్పుడైతే అత్తామామ ఏమనుకుంటారు, మా పిల్లలు మమ్మల్ని చూస్తారో చూడరు. ఈ ఈ సృష్టి రహస్యము విశ్వంలో ఒక్కటే ఉంది.
హ్మ్.
నీవు కొడుకుకు ఫిజికల్ వర్క్ చేస్తే వాడు ఫిజికల్ వర్క్ చేస్తాడు. నీవు డబ్బు సహాయం చేస్తే వాడు కూడా డబ్బు సహాయం చేస్తాడు. నీవు మాట సహాయమే కొడుకు చేస్తే వాడు నీకు మాట సహాయమే చేస్తాడు. విశ్వంలో నీవు ఇచ్చిందే నువ్వు పొందుతావు.
ఆ!
కాబట్టి కొడుకులను కానీ బిడ్డలను కానీ ఫ్రీడమ్గా పెంచాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈ కాలమాన పరిస్థితులకు అనుగుణంగా మీ మూఢ విశ్వాసాలు వాళ్ళ మీద రుద్దకుండా, మీరు పిల్లల సబ్ కాన్షియస్ మైండ్ని చెడగొట్టకుండా.
హ్మ్.
ఇప్పుడు ఆ పిల్లగాడు అన్న తప్పేముంది నాన్న, మా నాన్న ఇరిటేట్ అయ్యిండు కాబట్టి నేను నా పిల్ల మీద ఇరిటేట్, నాకు తెలియదు అంటున్నాడు.
అవును.
Is it right?
హ్మ్.
కాబట్టి తప్పు ఎవరిది అని మనం అంచనా, మనం ఎవరిని తప్పుని అంచనా వేస్తాం?
అది తప్పు ఎవరిది అని కూడా మనం తన తప్పు అని అనలేము. హ్మ్.
ఎప్పుడైతే పిల్లలు పద్నాలుగు నెలల నుంచి ఏడు సంవత్సరాల వరకు పిల్లలు పెరుగు పెరుగుతున్నటువంటి వాతావరణంలో గొడవలు జరుగుతాయి, ఆస్తి గొడవలు జరుగుతాయి, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి, ఎవరో చచ్చిపోతారు. అలా చిన్న వయసులో వాళ్ళ మనసు మీద ఏర్పడ్డ భావాలు కదా నాన్న ఇవన్నీ.
అవును. అవును.
కాబట్టి పిల్లలు ఇవాళ చెడిపోవడానికి కారణము మన పెద్దవాళ్ళుగా మన బాధ్యత.
హ్మ్.
కాబట్టి పిల్లల్ని పెంపకం చాలా జాగ్రత్తగా పెంచండి. టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి మీ పిల్లల మీద ఒత్తిడి కలిగించకండి. ఇటు పిల్ల తల్లిదండ్రులు అలాగే ఉన్నారు, పిల్లగాని తల్లిదండ్రులు అలాగే. వీళ్ళిద్దరు ఈగోలతో కూడా విడిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును. అవును.
మాదే చెల్లాలంటే మాదే చెల్లాలి, అది కూడా ఈ కులం, ఆ నువ్వేదో ప్రేమించి చేసుకున్న వాళ్ళదేం పెద్ద గొప్పనా అంటారు.
అవును. అవును.
అరే ఏం కన్నా వాళ్ళ జీవితం వాళ్ళ ఇష్టం.
హ్మ్.
కాబట్టి ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు యువతరానికి నేను చెప్తున్నాను. కానీ కలిసి ఉండడం అనేది చాలా గొప్ప విషయం. దీనికి ఒక రహస్యం చెప్తాను, విన్నాను.
ఆ!
విశ్వనియమంలో విశ్వరహస్యము twelfth law laws law of gender. Law of gender అంటే ఏంది? పురుషులకు స్త్రీ శక్తి ఎక్కువ ఉంటుంది, స్త్రీలకు పురుష శక్తి ఎక్కువ. పురుషుడు విత్తనం వేసి పరిపాలన చేస్తాడు, స్త్రీ దానిని రక్షిస్తుంది. ఎప్పుడైతే స్త్రీకి పురుషుడి శక్తి ఎక్కువ వస్తుందో, పురుషుడికి స్త్రీ శక్తి ఎక్కువ వస్తుందో, వాళ్ళు లలితాపారాయణం ఎక్కువ చదివే వాళ్ళకు స్త్రీ శక్తి ఎక్కువ, పురుషుడు డౌన్ అవుతాడు, రుద్రాభిషేకం చేయాలి పురుషుడు.
ఓహో!
అదర్వైజ్ స్త్రీ శక్తి ఎక్కువ అయిపోయినప్పుడు వాళ్ళ పురుషుడు డౌన్ అవుతాడు.
హుహుహు.
కాబట్టి లలితాపారాయణం టూ మచ్గా చేసే స్త్రీలకు పురుషుడు యోగ్యుడుగా ఉండడు.
హ్మ్.
వాళ్ళు రుద్రాభిషేకం చేస్తేనే పురుషుడు స్త్రీ ఈక్వల్ అవుతారు.
బ్యాలెన్స్ ఉంటుంది.
అదే విశ్వరహస్యం. ఇంకొకటి ఏముంది, ఎప్పుడైతే మనం పూజలో కూర్చున్న తర్వాత
హ్మ్.
ఎప్పుడైతే భార్యాభర్తలు ఇద్దరు విడిపోవాలనుకున్నారో, ఇద్దరు మనస్పర్ధలు కలుగుతున్నాయో, వాళ్ళకు అనులోమ విలోమం చేస్తే ప్రజెంట్లో ఉంటారు. అంటే స్త్రీ స్త్రీలాగా ఉంటుంది, పురుషుడు పురుషుల్లాగా ఉంటాడు. అంటే గాలి వదిలిపెట్టాలి.
ఏం చేసినా గూడా ఇది. హ్మ్.
అనులోమ విలోమం చేస్తే ఇది పురుషుడు, ఇది స్త్రీ. అంటే పురుషుడు స్త్రీ ఈక్వల్గా శక్తి ఉంది విశ్వంలో.
హ్మ్. హ్మ్.
ఆ శక్తిని మనం కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి.
ఓకే.
అప్పుడు ఈ అనులోమ విలోమం కనుక చేస్తే భార్యాభర్తలు విడిపోరు. అది ఆంతర రహస్యం.
వేద మంత్రాల సాక్షిగా, పంచభూతాల సాక్షిగా, ఎంతో మంది పెద్దల సాక్షిగా మూడు ముళ్ళేసిన వివాహ బంధమే ఈ మధ్య కాలంలో అది నెల ఉంటుందా, పది రోజులు ఉంటుందా, సంవత్సరం ఉంటుందా అనేది గ్యారంటీ లేకుండా పోయింది. కానీ ఈ మధ్య కొంతమంది లివ్ ఇన్ రిలేషన్షిప్ అని చెప్పి ఇద్దరూ పెళ్లి కాకముందే కలిసి ఉండటము, ఈ వ్యవస్థని మనం ఎక్కువగా చూస్తున్నాం. యువత అంతా ఈ వ్యవస్థకే ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నారు. అంటే మనం అంత సాంప్రదాయంగా అంతమంది సాక్షిగా, సాక్షాత్తు భగవంతుడి సాక్షిగా చేసుకున్న వివాహానికే గ్యారంటీ లేదు. మరి ఇది ఎన్నాళ్ళు ఉంటుంది? ఎందుకు దీని వైపు మొగ్గు చూపుతున్నారు యువత అంతా కూడా? దాని గురించి తెలియజేయండి.
ఒక అమ్మాయి ఒక పల్లెటూరు వాళ్ళ నాన్న నాకు ఫోన్ చేసి చెప్పి ఏడ్చాడు.
హ్మ్.
ఏది నాన్న ఊరికే కేసులు గీసులు నేనేం చెయ్యను అంటే ఒక్క మాట వినమ్మా అన్నాడు.
హ్మ్.
ఏంటిదో చెప్పు బేటా అన్నాడు.
హ్మ్.
అంటే ఏమిటంటే చాలా పల్లెటూరు, ఊర్లోనట ఎవరన్నా పెద్ద మనిషి, శ్రీకాకుళం అక్కడంతా ఎవరన్నా పెద్ద మనిషి అయితే పెద్ద పెద్ద బ్యానర్లు పెట్టి పెద్దగా చేస్తారట ఫంక్షన్.
హ్మ్. ఆడపిల్ల మెచ్యూర్ అయినప్పుడు.
ఆడపిల్ల మెచ్యూర్ అయితే ఊరు ఊరంతా డ్రమ్ము డ్రమ్ము చేసి బ్యానర్స్ పెడతారట. మా అమ్మాయి పెద్ద మనిషి ఫంక్షను, పెళ్ళికి పిలిచినట్టుగా పిలిచి ఎంతో డబ్బు ఖర్చు పెడతారట.
హడావిడి. ఆ!
ఒకళ్ళకంటే ఒకళ్ళు ఎక్కువ చేస్తే వాళ్ళ గ్రేట్ అంట.
ఆహాహాహా!
అయితే ఆ పిల్లకు వివాహం అయిన తర్వాత అది నేను మొగుని దగ్గరికి పోను అన్నదట.
హ్మ్.
ఎందుకు పోనన్నది నాన్న అని నేను అడిగాను. అంటే ఆ పిల్లనట చిన్నప్పటి నుంచి ఒక నగ కొనమంటే ఏ పెళ్ళిళ్ళ కొంటాం లేవే అన్నవాడు. మంచి డ్రెస్ కొనుక్కుంటాను ఆయన అంటే పెళ్ళిళ్ళ కొనిస్తాం లేవే అని అన్నాడు. వాళ్ళ ఊర్లో పెళ్ళిళ్ళు జరిగి ఆ భార్యాభర్తలు ఇద్దరు డమ్ డమ్ డ్యాన్సులు చేస్తూ బారాతు చేస్తూ ఊరంతా తిరుగుతూ పోతున్నప్పుడు ఈ అమ్మాయి సబ్ కాన్షియస్ మైండ్లో ఏమైపోయిందంటే నేను కూడా అలా తిరగాలన్న కోరిక బలిష్టంగా కలిగింది. కలిగి ఏం చేసింది, పెళ్ళైతే చేసుకుంది.
హ్మ్.
ఏమంటే అలా నాకు కావలసిన నగలు కొనిచ్చారు మా అమ్మ నాన్న, మంచి మంచి చీరలు కట్టించారు, ఫోటోలు తీశారు, వీడియోలు తీశారు, చుట్టాలు వచ్చారు, మా ఫ్రెండ్స్ అందరూ ఎంత గొప్పగున్నావే, ఎంత బాగున్నావే, ఎంత అందంగా ఉన్నావే అన్నారు. అందుకోసం పెళ్లి చేసుకున్నాను. నేనేం అత్తగారింటికి పెట్టింది పెళ్లి చేసుకున్నానా?
అంటే ఒక రకంగా పెంచుతున్నప్పుడు ఈ విధానం అంతా గూడా మైండ్‌సెట్‌ని మార్చేస్తుంది.
అవునే, తల్లిదండ్రులదే తప్పు కదా.
ఆ!
ఆ పిల్ల చిన్న కోరిక ఒక నగ వేసుకుంటానంటే పెళ్లిలో చేయిస్తాం లేవే.
అంటే వాళ్ళన్నంత మాత్రాన తప్పేముందమ్మా? వాళ్ళ సైడ్ నుంచి ఆలోచిద్దాము. వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగోలేదు.
ఆర్టిఫిషియల్ రోడ్డు గోడు గొలుసు పెట్టి ఒక రోజు డెకరేషన్ చేసి వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి పంపించవచ్చు కదే.
హ్మ్.
కోరిక తీర్చుకోవాలని అన్నప్పుడు వీళ్ళు ఇష్టపడకపోతే వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి పోయి తయారైపోయి మోడర్న్ డ్రెస్ వేసుకొని డ్రెస్ వేసుకొని కూడా ఫోటోలు దిగుతుంది. అది వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి పోయి చేసుకోరా. ఇష్టం అనే దాన్ని ఎవ్వరు ఆపరు.
హ్మ్.
ఇలా బ్రతుకు అని ఒక తల్లి కానీ తండ్రి కానీ కొడుకు కానీ, ఆ నిర్మలా మేడం బాగా చెప్తుంది విశ్వనియమాలు, నా కొడుకు మాట ఇంటలేడమ్మా అంటే నేను చెప్పిన, కొడుకులు కానీ బిడ్డలు కానీ ప్రపంచంలో ఎవరు కానీ నీవు ఈ విశ్వనియమాలు నేర్చుకొని ఈ పద్ధతి ప్రకారం బతుకురా నాయన అంటే ఎవ్వడు నిమ్మారడు.
హ్మ్.
వాడంతల వాడే నాకు ఈ కష్టం ఎందుకు వచ్చింది, నేను ఈ జీవితం ఎందుకు గడుపుతున్నాను, నేను ఎలా ఉంటే నేను నా లైఫ్ను మంచిగా డీల్ చేసుకోగలుగుతాను అని తనకి తాను ఆలోచన జరిగినప్పుడు అంటే గురువు లభిస్తాడని పూర్వీకులు చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాదు, గురి ఏర్పడుతుంది.
హ్మ్.
గురి అంటే గురి చూసి కొట్టేవాడు గురువు అంటారు కదా.
అవును.
ఎప్పుడైతే ఆ ఆలోచన అతనిలో బయలుదేరుతాడో అతనిలో మంచి నేర్చుకోవడము, ఆ మంచిని ఆస్వాదించడము జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ నీవు చెప్పినటువంటి వ్యవహారం ఎలా జరుగుతుంది?
ఎప్పుడైతే నేను ఆ అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేసి చూస్తాను, ఈ అమ్మాయి నడవడిక ఇంట్లో ఎలా ఉంది, మా వాళ్ళతో అడ్జస్ట్ అవుతుందా లేదా, మేమిద్దరం కలిసి ఉన్నప్పుడు మా పరిస్థితులు ఎలా ఉంటాయి, అంటే సెక్స్ పరం కోరికలతోటే ఉన్నామా మేము, శారీరకంగా మేమిద్దరం కలిసిపోయేదా అని.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఒక రహస్యం చెప్తానన్న. ఈ జంట విడిపోవడం అనేది భర్త కొట్టాడని విడిపోవడం కానీ, భర్త వాళ్ళు కట్నాలతో ఇబ్బంది కలిగిస్తున్నారని విడిపోయే జంటలు చాలా తక్కువ, ఈగోలతో విడిపోయే ఎక్కువ.
వాస్తవం.
ఎందుకు విడిపోకుండా అన్యోన్యంగా ఉంటారో కుటుంబము అంటే చెప్పనా నాన్న, భర్త ఎంత పనికి రాని వాడైనా ఆమె ఉద్యోగం చేసే సంసారం కాపాడుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే అతని మీద ఉండే ఆకర్షణ. భార్య ఎంత పిచ్చిదైనా, లేదంటే పిల్లల్ని సరిగ్గా పట్టించుకోకపోయినా, వ్యవహారిక జ్ఞానం లేక మోడర్నిటీ లేకపోయినా ఈ అబ్బాయి ఆ అమ్మాయితోటే జీవితం గడుపుతాడు. ఆ అమ్మాయికి అబ్బాయికి మధ్య ఉండే ఆకర్షణ.
హ్మ్.
ఈ ఈ విశ్వం మొత్తము కొన్ని రకాలైన ఆకర్షణల చేత బందీలమై ఉన్నాం మనం.
హ్మ్.
ఆ ఆకర్షణ ఇద్దరిలో బలీయంగా ఉంటే ఎవ్వరు ఫ్రెండ్షిప్ రిలేషన్షిప్నా కలిసే ఉంటారు వాళ్ళు, మ్యారేజ్ చేసుకున్నా కలిసే ఉంటారు, కొట్లాడుకున్నా కొట్ కలిసే ఉంటారు.
కలిసే ఉంటారు.
వీళ్ళు వాళ్ళు ఈ పుట్టింటి వాళ్ళు అత్తగారింటి వాళ్ళు విడిపోమన్నా వాళ్ళు దూరంగా ఉండి వాళ్ళు కలిసే ఉంటారు. కాబట్టి ఈ బంధము అనేది విడదీయరాని బంధము. అంటే ఒక రకమైన వాసనలు, నీవు అతనికి రుణపడి ఉండాలి, అతను నీకు రుణపడి ఉండాలి. అప్పుడైతే ఈ ఎనర్జీ లెవెల్స్ ఇద్దరూ వదిలిపెట్టకుండా ఉంటారు.
హ్మ్.
అది ఆంతర రహస్యం. కాబట్టి ఇతను ఆమెకి రుణపడి ఉన్న, ఆమెకి ఇతని, దాన్ని పూర్వీకులు ఏమన్నారు, వాసనలు అన్నారు.
హ్మ్.
అంటే ఇన్నర్గా వేసుకునే ఆడవాళ్ళు వేసుకునేవి, మగవాళ్ళు వేసుకునేవి ఒక రకమైన స్మెల్ వస్తుంది. అంటే మేల్ను ఫిమేల్ ఆకర్షిస్తుంది, ఫిమేల్ని మేల్ ఆకర్షిస్తుంది. మా చిన్నప్పుడు ఒక స్టోరీ చెప్పేది మా అమ్మమ్మ.
హ్మ్.
ఏంది వాడి పెళ్ళాం ఇంత మంచిగా ఉంది, కపాలు విండుతుండే ఒక పిల్లగాడు వచ్చి.
ఆ! ఆ!
అయితే వాడి పెళ్ళాం చాలా అందగత్తే, కానీ తుంటి దాన్ని ఎడమ చేతితోటి, ఒక చెయ్యి లేదు, ఎడమ చేతితోటి ముడిగడుకుంటుంది, ఎడమ చేతితోటే తింటుంది, దాన్ని పట్టుకొని వాడు కాపురం చేస్తుండే, దీన్ని ఇడిచిపెట్టిండు అంటుండే మా అమ్మమ్మ చెప్పేది చిన్నప్పుడు.
ఆ!
మాకు అర్థమైంది ఏంటి నాన్న అంటే, కొన్ని రకాలైన వాసనలు పురుషుడికి ఆ స్త్రీ శక్తిని ఆకర్షించుకుంటాడు, స్త్రీలు ఆ పురుష శక్తిని ఆకర్షించుకుంటారు.
ఓహో!
ఈ విశ్వమంతా స్త్రీ పురుష శక్తితోటే. అదే విశ్వంలో మనకు సు ఇచ్చినటువంటిది లా ఆఫ్ జెండర్లో రహస్యం అదే.
హ్మ్.
అంటే ఇటు పక్కంతా శివుడు, ఇటు పక్కంతా పార్వతి. అంటే ప్రతి స్త్రీలో కూడా మేల్ ఫిమేల్ శక్తి ఉంది. ఈ విశ్వంలో ఉండే మేల్, నాలో ఫిమేల్ శక్తి ఎక్కువ ఉందనుకో పురుషుల్ని నేను ఆకర్షిస్తా.
హ్మ్.
పురుషుడిలో స్త్రీ శక్తి ఎక్కువ ఉందనుకో స్త్రీ ఒక ఒకతన్ని ఆకర్షిస్తుంది. అయితే ఆ స్త్రీలు అందరూ స్త్రీలు ఆకర్షించరు.
ఆ స్మెల్ ఒకటి వస్తుంది.
ఓకే.
వ్యక్తికి వ్యక్తికి మధ్య ఒక స్మెల్ వస్తుంది.
హుహుహు.
కాబట్టి ఈ లివింగ్ దాంట్లో కూడా అలాంటి స్మెల్ ఏర్పడి ఒకళ్ళకొకళ్ళ కనుక కలిగితే ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు విడిపోరు, మ్యారేజీలు చేసుకుంటారు నాన్న.
హుహుహుహు.
ఆ అమ్మాయి అతని దగ్గరికి రాకపోతే వీడు సూసైడ్ చేసుకుంటాడు. వీడిని ఆ అమ్మాయి ప్రేమించకపోతే ఆ అమ్మాయి అబ్బాయి చాలా జీవితం అంతా బాధపడుతూ ఎంతో డిప్రెషన్లో ఉండిపోతారు. కాబట్టి ఇవన్నీ వాసనలతో కూడుకుని ఉన్న ఈ బంధాలు. ఈ విశ్వమంతా మేల్ ఫీమేల్ శక్తితో కలిగి ఉన్నది.
హ్మ్.
కాబట్టి మీకు నచ్చిన వాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకోండి, కాపురాలు చేసుకోండి, హ్యాపీగా పిల్లల్ని కనండి. కాబట్టి సంపాదన కాదు, రిలేషన్షిప్ కాదు, ఇంకొకటి ఏమిటిదంటే ఒక వ్యక్తికి వ్యక్తికి మధ్య ఈగోలు కాదు, నేను గొప్ప నీవు గొప్ప అనేది కాదు.
హ్మ్.
వాళ్ళల్లో ఉండే స్త్రీ శక్తి పురుషుడికి ఎంత ఉంది, పురుషుడికి స్త్రీ శక్తి ఉంటుంది, దానినే రిలేషన్షిప్ అంటారు. అదే స్త్రీ పురుషుడిని ఆకర్షించడం. చెవే ఒక పువ్వు ఇలా విరగానే ఒక తుమ్మెద వచ్చి వాలిపోతుంది చూసావా, ఆ పువ్వు అక్కడ తుమ్మెద పుట్టి ఎక్కడి నుంచో వచ్చి ఆ తుమ్ ఆ పువ్వు మీద వాలి అది విత్తనాన్ని ఇస్తుంది.
తుమ్మెద.
అది సృష్టి రహస్యం నాన్న.
హ్మ్.
నువ్వు ఆపినా వేరే వాళ్ళు ఆపినా ఆ జంటను ఎవరు విడతీయలేరు. కాబట్టి అన్యోన్యతతో ఉండండి. మీరు నచ్చిన వాళ్ళతో జీవితం అంతా ఒక్కసారి కలిసినప్పుడు జీవితం అంతా ఉండడానికి ప్రయత్నించండి. అదే విశ్వనియమంలోని విశ్వరహస్యం.
ఇప్పుడు మీరన్న ఈ విధానం ఆహ్, మనం సినిమా రంగానికి లింక్ చేసి చూస్తే, నచ్చిన వారిని ఎవరినన్నా అపోజిట్ వాళ్ళని చూడగానే ఒక స్పార్క్ వస్తుంది అంటుంటారు కదా!
ఎగ్జాక్ట్లీ ఎక్స్ చూపిస్తారు నాన్న.
అలా అనుకోవచ్చు. హ్మ్. హ్మ్.
ఎగ్జాక్ట్లీ స్త్రీ పురుషుడిని ఆకర్షిస్తుంది. ఎప్పటివో జన్మ జన్మల బంధాలు అంటారు నాన్న.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ రిలేషన్షిప్, ఆ బంధము, ఆ అనురాగము, వాడు వెధవైనా కూడా ఇది కాపురం చేస్తుంది. ఆ అమ్మాయి ఎంత తుంటరైనా కూడా ఈ అబ్బాయి కా వదలడు. అది
మనం ఈ మధ్య కాలంలో చాలా మందిని చూస్తున్నాము. కాల్స్ మాట్లాడుకుంటారు, చాటింగులు చేస్తారు, కలిసి తిరుగుతారు, కలిసి తింటారు, అట్లా ఉంటారు.
కలిసి ఉంటారు.
కలిసుంటారు. కానీ మేము లవర్స్ కాదంటారు. మేము ఫ్రెండ్స్‌మి కాదు.
అవును, సెక్స్ పరంగా ఒకళ్ళకొకళ్ళు ఇష్టపడరు అప్పటికి.
ఆ! ఫ్రెండ్స్ కాదంటారు, లవర్సు కాదంటారు. మరి మీరేంటి అంటే అదొక క్వెషన్ మార్క్.
అవును, అవును,
ఇలాంటివి చాలా గమనిస్తూ ఉంటాం. అంటే దీన్ని ఒక రకంగా సిట్యుయేషన్‌కి తగ్గట్టుగా వాళ్ళకు వాళ్ళు ఒక కేరింగ్ అన్నీ చూపించుకుంటూ ఉంటారు. మరి రిలేషన్‌షిప్ ఏంటి అంటే ఏముండదు. అసలు ఇలాంటి వాళ్ళని ఎలా అర్థం చేసుకోవచ్చు? ఇది ఎంత వరకు కరెక్ట్ అంటారు?
అది ఫ్రెండ్షిప్గా ఉండాలి కొన్ని రోజులు.
హ్మ్.
ఫ్రెండ్స్లా ఉన్న తర్వాత నా అతని భావాలు నేను, నా భావాలు అతను తెలుసుకున్న తర్వాత పెళ్లి చేసుకోవడమో కలిసి ఉండడమో చేద్దామని దూరాలోచన, దురాలోచన దూరాలోచన అది.
హ్మ్. <chuckles> దూరాలోచన. ఆ!
ఎందుకంటే వాళ్ళకి కొంచెం భయం అనమాట.
ఆ!
సెక్స్ కలిసిన తర్వాత మళ్ళీ ఎలాగుంటాడో మళ్ళీ, ఎందుకంటే దూర ప్రాంతాలు వేరు, ప్రాంతీయతలు వేరు, భాష వేరు, యాస వేరు, చాలా గొడవలు ఉంటాయి ఇక్కడ.
హ్మ్. అవును.
వాడి వీళ్ళ వాళ్ళకు వాళ్ళ వీళ్ళకు నచ్చుతాయో నచ్చవో. నిన్న ఒక ఆయన చెప్తున్నాడు, అమ్మ ఓల్డేజ్ హోమ్లో వంట చేసే అతను ఎవరో నార్త్ వాడు వచ్చి వంట చేస్తే ముసలోళ్ళందరూ గులుగుతారట.
హ్మ్.
ఏమని గులుగుతారు?
హ్మ్.
ఈ ఇంట్లో టమాటా ముక్క వేయకుండా చేశాడు వీడు అంటారట.
హ్మ్.
వాడు చేసే నార్త్ వంటల్లో టమాటాలు వెయ్యరు, వాడు చేసే పద్ధతులు వేరే ఉంటాయి.
ఆహాహా! ఓకే. ఓకే.
మరి ఈ ముసలాయన పుట్టి పెరిగినప్పటి నుంచి కరీంనగర్లోనో వరంగల్లోనో పెరిగిండు, ఈస్ట్ గోదావరిలోనో పెరిగొచ్చాడు.
టమాటా.
దాంట్లో టమాటాలు ఉల్లిపాయలు వేయకుండా వాళ్ళు కూరలు చేయరంట కొన్ని ప్రాంతాలు.
ఆ!
కొన్ని ప్రాంతాల్లో ఉటికి పోపేసి ఫ్రై అంటే వేరట, కూర అంటే వేరు, నీళ్ళు పోస్తే కూరనట. అది భా భావాల్లో భాషల్లో చాలా తేడాలు ఉన్నాయి.
హ్మ్.
మరి ఇలా వచ్చినప్పుడు మొన్న ఒక ఫ్యామిలీలో ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి పెళ్ళై విడిపోయారు.
హ్మ్.
ఎందుకు విడిపోయినారు అంటే, పెళ్ళైనాక వాళ్ళ ఆయనను ఏమయ్యా అని పిలిచిందట.
హ్మ్.
ఏమయ్యా అని పిలుస్తావు, నీకు పెళ్ళాన్ని పిలవడానికి రాదా, ఏమండి మీరు అని పిలవాలి, ఏమయ్యా అని పిలుస్తావా నీవు అని గొడవలు జరిగినాయి ఫస్ట్ ఫస్ట్ డేనే.
పిలుస్తారు కదమ్మా అట్లా. ఆ! ఆహా!
అంటే తెలంగాణ పిల్లలకు ఏమండి మీరు అనేది తెలియదు.
తెలీదు.
ఆ అమ్మాయి పల్లెటూరులో పెరిగింది. మరి పల్లెటూరులో పెరిగొచ్చిన పిల్లను నువ్వు వివాహం చేసుకొని మీ ఇంటికి వచ్చినాక చూడమ్మా ఏమండి మీరు అనాలని నువ్వు నేర్పితే కదా, కొన్నాళ్ళు చూస్తే కదా తెలిసింది.
హ్మ్. అర్థమవుతుంది. అవును.
మరి వారం రోజుల్లో నువ్వు ఏమయ్యా అనగానే నీ పెళ్ళానికి గౌరవించడం చేత కాదురా, ఏమయ్యా అరే ఎవరే అంటుంది, నీ పెళ్ళాన్ని సరిగ్గా చూసుకో, ఏమమ్మా మొగుడిని పలకరించే మర్యాద, ఇన్ని సినిమాలు చూడలేదా, సినిమాలో పెళ్ళిళ్ళు కాగానే ఇట్లా వేసుకొని వచ్చి బుట్టు పెట్టుకొని ముత్యమంతా పసుపు ముఖమంతా ఛాయ అంటది, సినిమాలన్నా చూసి నేర్చుకోలేదమ్మా.
హ్మ్. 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 ఆ!
మరి ఇలాంటి భయాల గురించి వాళ్ళు లివింగ్ అలా చేస్తున్నారు నాన్న.
హ్మ్.
చేస్తున్న దాంట్లో ఏం తప్పు లేదు.
హ్మ్.
అయితే ఒక అబ్బాయి వచ్చింది, ముప్పై మూడేళ్ళు, పెళ్ళి కాలేదు. పెళ్ళి కాకపోతే నేను అడిగాను, ఎరా నాన్న ఎందుకు ఎవరైనా ప్రేమించి పెళ్లి చేసుకోకు?
హ్మ్.
అదేంటా అంటే, మా అమ్మ చదువుకునే రోజుల్లో ఆడపిల్లలు ఎవరైనా ఎత్తుకుపోతారా, కళ్ళు దించుకొని పోటీ కళ్ళు దించుకొని పోయి కాలేజీలో చదువుకున్నాను, అప్పుడు అప్పుడు ఎత్తుకపోతారని వాళ్ళ అమ్మ చెప్పేదట.
ఆ! ఆడపిల్లలే ఎత్తుకుపోతారు. <laughs> ఆ!
ఎవరో వాళ్ళు ప్రేమిస్తారా నేను చూడొద్దు అమ్మాయిలు అంటే ఇలా తలకి కిందికేసుకొని చూశాడట.
ఆ!
ఇవాళ ముప్పై మూడు పెళ్ళిళ్ళు ఏళ్ళు వచ్చి పెళ్ళిళ్ళు కాకపోయేసరికి ఎవరినైనా ప్రేమించు అంటున్నావు కదమ్మా, ఏం కోర్సు చదువుకోవాలో చెప్పి బొజ్జు చేసుకొని.
పెళ్ళేడొచ్చినాక గూడా <laughs> పోనీ ఆ కోర్స్ ఏదో మీరు నేర్పించొచ్చు కదమ్మా. <laughs> ఆ!
ఇలా ఉంటుంది నాన్న, ఉంటుంది.
వాడికి ఆ భయమే ఉంటుంది ఇంక ఇప్పుడు గూడా ఈ వయసుకొచ్చాక.
కాబట్టి వాళ్ళు తల్లిదండ్రులు, వాళ్ళ పెంపకము, వాళ్ళ భూ వాళ్ళ భాష ఏంటి, యాస భాషలో తేడా ఉంది, యాసలో తేడా ఉంది, పరివాహక ప్రాంతంలో భోజనాలు వేరే తీరున్నాయి. మరి భోజనాల్లో తేడాలు వచ్చి గొడవ పడతారు, మాటల్లో తేడా వచ్చి, యాసలో తేడా వచ్చి. ఏ నాన్న ఇవాళ టీవీలో చూపించే కరీంనగర్ వరంగల్ లాంగ్వేజ్నే చూపించి ఇదే తెలంగాణ భాష అంటే కాదు.
హ్మ్.
మహబూబ్ నగర్లో వేరే ఉంటుంది, ఖమ్మంలో వేరే ఉంటుంది, నిజామాబాద్లో లాంగ్వేజ్లో యాసలో చాలా తేడా ఉంటుందమ్మా.
హ్మ్.
తెలంగాణ అనగానే ఒకటే కాదు, శ్రీకాకుళంలో వేరే తీరు ఉంటుంది, కృష్ణా జిల్లాలో వేరే తీరు ఉంటుంది, ఏమ్మా ఆంధ్రాలో కూడా యాసలో భాషలో తేడాలు ఉంటాయి.
హ్మ్.
అలాగే మరి నార్త్ పిల్లలను, సిక్కుల వాళ్ళను, ఎక్కడెక్కడో మార్వాడి పిల్లల్ని మన పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకొని చక్కగా కాపురాలు చేయటం లేదా?
కాబట్టి ఈ భయాలన్నీ తల్లిదండ్రులు, మనము, సమాజము ఏర్పరచడం మూలంగానే ఈ జనరేషన్ అలా లివింగ్ ఫ్రెండ్షిప్ చేస్తున్నారు. కలిసి కలవగానే నన్ను దూరం పెడతాడో ఏమో, వీడికి భయమే దానికి భయమే. అందుకని లివింగ్ కొన్నాళ్ళు చేసి అభావాలు, భోజనాలు, వ్యవహారము అన్నీ కలిసిన తర్వాత. కానీ ఇందులో ఒక ట్రిక్ ఉంది తెలుసా?
ఏంటమ్మా?
ఇప్పుడు ఇక్కడ కలిసి ఉన్నంతసేపు ఫ్రెండ్షిప్పే కాబట్టి వేరే అవుతారు. తనది అయిన తర్వాత డిఫరెంట్ క్యారెక్టర్స్, వాళ్ళ అసలు క్యారెక్టర్లు
అపరిచితుడు దూరతాడు, చంద్రముఖి
అది కూడా ఉంది దీంట్లో. కాబట్టి అబ్బాయిలు జాగ్రత్తగా ఫ్రెండ్షిప్ చేయండి.
మరి అప్పుడు ఏం ఓకే. ఇప్పుడు అమ్మ నిజంగా అంటే ఒకప్పటి కాలంలో పెళ్లికి ముందు అసలు ఒకరినొకరు చూసుకునే వాళ్ళు కూడా కాదు, పెళ్లి తర్వాత నుంచే చూసుకోవడం కానీ ఆ రిలేషన్ వాళ్ళిద్దరి మధ్య ఆ అన్యోన్యత అనేది అప్పటి నుంచే మొదలవుతుంది. వాళ్ళు ఆ చూసుకోవటం కానివ్వండి, మాట్లాడుకోవటం కానివ్వండి, ఏదున్నా కూడా ఆ మ్యాజిక్ అనేది అప్పటి నుంచి జరుగుతుంది. ఈ రకంగా అంటే ఈ సిచ్యువేషన్షిప్స్ లో ఉండటము, ఈ లివింగ్ లో ఉండటం వల్ల ఒకరి గురించి ఒకరు అన్ని తెలుసుకుంటారు, అంతా కామన్ అయిపోతుంది కదా. ఇంకా పెళ్లి తర్వాత వాళ్ళ లైఫ్ ఏముంటుంది అనేటట్టుగా ఈ మధ్య కొంతమంది ఆలోచిస్తున్నారు. దాని గురించి ఏం చెప్తారు?
అది కూడా అంతేనన్న. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ భావాలు, వాళ్ళ ఇంటి వ్యవహారాలు, వీళ్ళ ఇంటి వ్యవహారాలు, వీళ్ళు ఎలా ప్రవర్తిస్తారు, వీళ్ళ అమ్మా నాన్న వస్తే ఎలా, వాళ్ళ అమ్మా నాన్న వస్తే ఎలాగుంటారు, వీళ్ళ పద్ధతులు ఏమున్నాయి, వాళ్ళ పద్ధతులు ఏమున్నాయి తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యమే. ఇది ఇంటెలిజెన్స్, తెలివైన వాళ్ళు చేసే వ్యవహారమే ఇది. అంత తెలివి లేకుండా ఏదో వెళ్ళి చేసుకునే వ్యవహారం కాదు నాన్న. ఇప్పుడు నార్త్ అమ్మాయిలు చాలా మంది బయట నుంచి వచ్చేసి సింగిల్గా రూమ్లలో ఉంటున్నారు ఇవాళ. అలాంటప్పుడు ఎవరో పిల్లగాడు వచ్చి చూసి, మన తెలుగు వాళ్ళు ఎవరో వచ్చి చూసి వాళ్ళ వ్యవహారం ఏంటి, వ్యవహారం అన్నీ తెలుసుకొని కలిసి ఉంటేనే కదమ్మా. ఒక్కసారి కాకుండా ఒకసారి మనం ఎంత దాచాలనుకున్నా కొంత లివింగ్లో తెలిసిపోతుంది వాళ్ళ నడవడికలు, వ్యవహారం. భోజనంలోనన్నా తెలిసిపోతుంది, లేదంటే నడవడికలోనన్నా తెలుసు. ఎంత నువ్వు దాచుకోవాలనుకున్నా నేను తెలంగాణ యాసలో ఒక్క మాట అని అంటాను కదా, అందరూ నన్ను గుర్తుపట్టి మీరు ఎవరో తెలంగాణ వాళ్ళే అని అంటే అనేస్తారు కదా. ఎందుకంటే ఆంధ్రదారిగా నేను నటించాలని నేను ఎంత మీ ముందు ప్రయత్నం చేసినా నా ఒరిజినాలిటీ ఎక్కడో బయటపడిపోతుంది కదమ్మా.
కానీ అట్లా నటించడం కరెక్ట్ కాదు కదా.
అలాగే అలాగే అందరూ కూడా అంతే. మనం ఎంత నటించాలనుకున్న అబ్బాయిలు అమ్మాయిలు అనుకున్నా వాళ్ళ ఒరిజినాలిటీ ఎప్పుడో ఒకసారి తెలిసిపోతుంది నాన్న. తెలిసిపోయినప్పుడు వాళ్ళకు నచ్చితే కలిసి ఉంటారు, లేకపోతే విడిపోతారు. ఇది మంచి పద్ధతి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.